మాయ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్తే చాలా మంచిది అంటారు. దానికోసం నేనైతే కార్తీక మాసంలో శివాలయానికి అయితే వచ్చేసాను. నేనైతే ఇప్పుడైతే కుండలేశ్వరం వచ్చేసాను. కుండలేశ్వరం ఎందుకు వచ్చానని చెప్పేసి అంటే కాశీకి వెళ్లకపోయినా పర్లేదు, కుండలేశ్వరం వెళ్ళాలని పెద్దలు ఊరికి అంటారు. అందుకే శివయ్య ఉన్న ఈ ప్రదేశాన్ని అయితే పుణ్యక్షేత్రం అని చెప్పేసి అంటారు. మనం అయితే ముందుగా చేరుకోవాల్సిన ప్రదేశం అయితే ఇక్కడికి వచ్చిన వెంటనే పుష్కర్ ఘాట్కి అయితే వెళ్ళవలసి వస్తది. ముందుగా అయితే ఈ పుష్కర్ ఘాట్కి వచ్చిన వెంటనే ఇక్కడైతే స్నానాలు చేసి చాలా మందికి వీలుగా ఉండటానికి పైన అయితే ట్యాప్ సెక్షన్ కూడా పెట్టారు. అలాగే మనం చేయాలనుకుంటే మనకు కనిపించే గోదావరిలోకి వెళ్ళి డైరెక్ట్ గా అయితే స్నానం చేసి రావచ్చు. పైగా ఇక్కడ జనాన్ని చూసుకుంటే చాలా ఎక్కువ మందిగానే వచ్చారు. మేము వచ్చింది కూడా ఈ రోజు బుధవారం అవడం వల్ల చాలా జనం తక్కువ ఉంటారేమో అని చెప్పేసి నేనైతే అనుకుని అమలాపురం నుంచి అయితే బయలుదేరి నేను ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ జనాన్ని చూసి నేనైతే షాక్ అయ్యాను. ఒక్క కార్తీక మాసంలోనే కాదు, ఇక్కడికి వచ్చే జనాలు ఏ రోజుల్లోనైనా సరే కంపల్సరీ ఈ గుడికి వచ్చి వెళ్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్న గోదావరిలో స్నానం చేశాక ఇక్కడ కనిపించే దేవుళ్ళకైతే మొక్కుతూ ఉంటారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది రావి చెట్టు. రావి చెట్టు చుట్టూ నాగసర్పాలు బంధాలు అయితే చుట్టూ అయితే ఉంటూ ఉంటాయి. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడి కోరిక ఏంటంటే ఈ శివయ్య దగ్గరికి వచ్చి మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ శివయ్య కంపల్సరీ తీరుస్తారని ఇక్కడ ఉన్న భక్తుల నమ్మకం. నేను కూడా ఈ పుణ్యక్షేత్రానికి రావడం మొదటిసారి, అందుకనే దీనికోసం అయితే వీడియో తీసి మీ అందరికీ అయితే వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ గుడిలో ఉండే విశేషాలు, వింతలు అన్ని తెలుసుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉన్నాయి, మీరు అందరూ తెలుసుకోవాల్సి. ఈ పుష్కర్ ఘాట్ దగ్గర అయితే శివలింగం ఉండి శివలింగం ఎదుట అయితే పెద్ద నంది అయితే ఉండటం జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా లోకల్లో ఉండే గుడిలో అయితే ఇంత పెద్ద నంది అయితే మనం ఎప్పుడు చూసుండం. అలాగే ఇక్కడ వచ్చేసి శివయ్యకు అతి దగ్గరలో ఉండటం నంది చాలా ప్రాముఖ్యతగాంచింది. మీరు ఏ టెంపుల్ కి వెళ్ళినా వెళ్లకపోయినా సరే ఈ కుండలేశ్వరం వెళ్తే కాశీ వెళ్ళొచ్చినంత పుణ్యం అయితే మనకి దక్కుతుంది. అందుచేతనే ఇక్కడికి వచ్చే భక్తులు అయితే చాలా పోటెత్తి మరి ఇక్కడికి అయితే వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ పుష్కర ఘాట్ దగ్గర మనం ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అలాగే ఇక్కడ కనిపించే గోదావరి దగ్గరికి చాలా మంది ఋషులు అయితే వచ్చి ఇక్కడ స్నానాలు ఆచరించి ఆ స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా స్మరించడానికి ఆ స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళేవారు. అలాగే పుష్కర్ ఘాట్ దగ్గర చాలా గుళ్ళు అయితే ఉండటం జరిగినాయి. ఇక్కడ స్నానాలు ఆచరించిన వెంటనే ఈ గుళ్ళ దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారు భక్తులు. ఇంకెందుకు ఆలస్యం, మరి గుడి లోపలికి వెళ్ళి గుడిలో ఉండే విధి విధానాలు అయితే ఏమున్నాయి అన్నది మనం అయితే ఇప్పుడైతే చూద్దాం. గుడి చుట్టూ ఉండే ప్రాంగణంలో అయితే స్వామివారికి సంబంధించిన కొన్ని కొన్ని షాపులు అయితే ఉండడం జరిగినాయి. అక్కడ మనకు కావాల్సిన ఏ వస్తువులైనా పూజకి సంబంధించిన వస్తువులు అమ్మడం అయితే జరుగుతూ ఉంటది. అలాగే గుడికి వచ్చే భక్తులకి ఇక్కడ బళ్ళు పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా పెట్టారు. అలాగే ఇప్పుడు అయితే లోపలికి వెళ్ళి ఒకసారి గుడి లోపల ఏ విధంగా ఉన్నదైతే మీకు అయితే కళ్ళ కట్టినట్టుగా వీడియో అయితే తీసి చూపెడతాం జరుగుతుంది. ఈ గుడి చుట్టూ ఉండే ప్రాంగణం అంతా కూడా ఎటు చూసినా కూడా మన మనసుకి చాలా ప్రశాంతతను అయితే కలిగిస్తూ ఉంటుంది. నేనైతే గుడి లోపలికి వచ్చే స్టార్టింగ్ లో చూసి గుడి అయితే చాలా ఫ్రీగా ఉంది, వెళ్ళి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. తీరా లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ లైన్ లో అయితే చాలా జనం అయితే ఎక్కువగా ఉన్నారు. నేనైతే ప్రస్తుతానికి దర్శనానికి నేనైతే బయలుదేరి లోపలికి అయితే వచ్చేసాను. ఇక్కడ దర్శనం చేసుకున్నప్పుడు స్వామివారిని ఫోటో తీయడానికి అయితే ఉండదు. కాకపోతే నేను ఏదో ఒక విధంగా ఇక్కడ ఉండే స్వామివారిని రూపాన్ని అయితే మీకు తీసి కంపల్సరీ చూపిస్తానికి ప్రయత్నిస్తాను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నేనైతే స్వామివారి ఫోటో వీడియో తీయడానికి చాలా ప్రయత్నించాను, కానీ బాగానే వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మీలో చాలా మంది ఇక్కడ ఉండే స్వామివారిని చూసుండ్రు, వాళ్ళ కోసం అయితే నేను కంపల్సరీ మీ అందరికీ చూపిద్దామని ఇక్కడ ఉండే స్వామివారిని అయితే తీయడానికి అయితే ప్రయత్నించాను. నేనైతే వీడియో తీసాను, కానీ స్వామివారు కొంచెం దూరంగా ఉండటం వల్ల అంత క్లియర్గా రాలేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. నేనైతే స్వామివారి దగ్గర నుంచి బయటకు వచ్చేసాక గుడి ఆవరణలో అయితే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. అందులో నేను మొదటగా చూసిన గుడి వచ్చేసి వేణుగోపాల స్వామివారి గుడి అంత. ఇది చాలా అందంగా ఉన్నారు ఆ స్వామివారు అయితేనే. అలాగే స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని వచ్చేసి మీకైతే ఈ వీడియో తీయటం జరుగుతుంది. ఇక్కడ పురాణం వచ్చేసి భక్త మార్కండేయుడు ప్రాణాలు తీసిపోవడానికి యమధర్మరాజు వచ్చినప్పుడు భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామి శ్లోకాన్ని అయితే ప్రార్థించాడంట. బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహాత్మ్యంలో ఈ క్షేత్రం గురించి వ్యాస మహాముని వర్ణించాడు. బ్రహ్మదేవుడు నారాయణతో ఈ విధంగా అయితే అన్నాడంట. ఓ నారద, ముల్లోకంలో ప్రసిద్ధిగాంచిన ఈ కుండలేశ్వరం గురించి అయితే నీకు చెప్తాను. ఈ తీర్థమున అనేక పవిత్రమైన నదులు నివసించుచున్నవి. ఇక్కడ ప్రవహించే నది నీటిని తాకడం వలన, అలాగే ఈ నీటిలో స్నానం చేసి మనం దేవుణ్ణి దర్శించుకోవడం వలన బ్రహ్మ హత్యం పాపములు తొలగును అని చెప్పారంట అప్పుడు. అలాగే కార్తీక మాసంలో ఈ పుణ్యక్షేత్రానికి వచ్చి ఇక్కడ దీపాలు వెలిగిస్తే మన సకల పాపాలు తొలగిపోయి స్వామివారిని దర్శనం చేసుకోవడం వల్ల ఇక్కడ పుణ్యం అయితే కలుగుతుందని ఇక్కడ పురాణాలు అయితే చెప్తున్నాయి. నేనైతే ఇక్కడ ఉండే స్థల పురాణం కోసం ఒక ఇమేజ్ అయితే ఫార్వర్డ్ చేస్తాను. ఆ ఇమేజ్ ని స్టాప్ చేసి మరీ ఒకసారి చదువుకోండి, మీ అందరికీ అయితే అర్థమవుతుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.